అన్నగారు నమస్తే.
నమస్తే.
మీ పేరు, మీ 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 పేరేం పేరన్నా?
చెట్టే రవి, గోపనపల్లి.
గోపనపల్లి అన్న. ఈ Apsa eighty ఎప్పటి నుండి వాడుతున్నారన్న మీరు?
మొన్నటి నుంచెలే వాడతాను.
ఎవరిచ్చిందన్న దీన్ని?
సుధాకర్.
సుధాకరు. ఓకే అన్న. సరే, ఇది ఇప్పుడు దేని దేనికి వాడినన్న ఇప్పుడు మీరు?
పశువుకును తోటకు.
తోటకు వాడిన్లు. సరే అన్న, మీ వాడు ఎట్లా వాడిన ఒకసారి చె దాన్ని వివరిస్తారా?
పది పంపుకు పది ఎంఎల్ పోసినాం. మా అడుగు మందులను అయితే డబ్బాకు ఇరవై ఎంఎల్ కలిపినాం.
ఆహా, మీ అంటే ఒక డబ్బా మీరు చల్లే డబ్బాతోటి ఇరవై ఎంఎల్ దాంట్లో కలుపుకొని చల్లి వేసిండ్రు అడుగు.
కలిపినాం.
ఓకే. ఇప్పుడు అన్న మరి అప్పటికిప్పటికి మీకు తేడా ఏమనిపించింది?
కొద్దిగా మార్పిడి వచ్చింది.
మార్పిడి వచ్చిందా? మిర్చి ఏమన్నా ఎదుగుదల ఎట్లా
ఇక కొంచెం ఎట్లయినా మార్పు వచ్చింది.
మార్పు వచ్చేసింది అప్పటికిప్పటికి? ఒకసారి మీరు పూత ఇట్లా ఒకసారి చూపిస్తారా అన్న?
ఇదేంది చూపెడతా. ఇట్లా వచ్చింది.
ఆహా, ఖాతా ఒకసారి. ఆహా, పూత కూడా బాగానే ఉందా అన్న? ఒకసారి ఇగో ఈ చెట్టు కూడా చూడండి. ఓకే అన్న. అన్న మీరు ఇది పసుపు కూడా వాడిన అంటారు కదా, ఒకసారి చూద్దాం పసుపు కూడా ఎలా ఉన్నదో ఒకసారి రండి అన్న. ఇది పసుపు అన్న, ఇది పసుపు కూడా మీరు వాడారా?
వాడి
ఓకే. అప్పటికి ఇప్పటికి ఎట్లా ఉన్నది ఇప్పుడు? ఇది
కొద్దిగా కవర్ అయింది. ఎట్లయినా మార్పిడి వచ్చింది.
మార్పే వచ్చింది. ఇది ఇప్పుడు ఎట్లా మరి ప్రతి రైతు వాడచ్చు అన్న దీన్ని Apsa eighty?
వాడు
ఓకే. అప్పుడు ఇంకా పిలక ఇప్పుడు దీన్ని అప్పుడు పిలక శాతం బాగానే వచ్చినట్టు అంటున్నా, ఒకసారి చూపించన్న ఒకసారి. పిలక వచ్చింది కదా. ఓకే ఓకే అన్న. మరి ఇప్పుడు మళ్ళీ మీరు కూడా దీన్ని ఇప్పుడు అప్సైట్ మళ్ళీ రెండో డోసు కూడా మీరు వరి పంటలో ప్రతి ఒక్క దాంట్లో వాడతా అని అనుకుంటున్నారు.
సరే అనుకుంటాను.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
సరే.